అయితే వీడియో కంటెంట్ క్రియేట్ అనేది చాలా మటుకు నిజంగా తగ్గిపోద్ది Ai Videos వల్ల. నిజంగా కాన్సెప్ట్ కూడా ఇప్పుడు నేను ఏదో మాట్లాడాలి, నేను ఇప్పటిదాకా ఆలోచించుకున్నాను, ఏం వీడియో ఎత్తే బాగుంటుంది, ఏం వీడియో ఎత్తే బాగుంటుంది, అది ఇది ఇది అది. ఒక టాపిక్ తెలిసినప్పుడు ఏమవుతుంది, ఈ రోజుకో టాపిక్ పెట్టుకుంటే ఏదో మాట్లాడుతుంటా, సడన్గా నాకు టాపిక్స్ అన్నీ అయిపోతాయి. ఈ రోజు ఇది పెట్టాలి, ఆ రోజు ఇది పెట్టాలి, ఇది ఒకటి తీయాలి మైండ్లో ఉంటుంది కదా. చేసుకుంటూ చేసుకుంటూ పోతాం, తర్వాత అయిపోతాయి. అయిపోయినాక ఐడియాస్ రావు, ప్లస్ ఏం చెప్పాలనో అర్థం కాదు, ఏం లాస్ చేయాలనో అర్థం కాదు. అప్పుడు ఏమవుతుంది, ఇక మనం వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ కూడా పోతుంది. మీరంటే ఇవాళ ఏం చెప్పాలో అర్థం కానప్పుడు ఏం చేయాలి, సరే ఆలోచిద్దామని అదే ఉంటుంది. ఇప్పుడేమైంది, ఈ ChatGPT AI tools వచ్చేసరికి వీడియో కంటెంట్ క్రియేషన్ కూడా మనం చేయకుండా అవి కొన్ని స్క్రిప్ట్ ఇచ్చేసినాం అనుకోర్రి. స్క్రిప్ట్ అనేది ఇచ్చేసి పర్సన్ ఇలా ఉండాలి, బ్లాక్ ఉండాలా, వైట్ ఉండాలా, లాంగ్ ఉండాలా, ఏజ్ ఎంత, ఫలానా బ్యాక్గ్రౌండ్ లో ఉంటాడు, నడుచుకుంటూ వస్తాడు, ఒక ఈ డైలాగ్ చెప్తాడు, ఎదుటి వ్యక్తి ఈ డైలాగ్ చెప్తాడు, వాళ్ళిద్దరి మధ్యలో ఒక సీరియస్ గొడవ జరుగుతుంది, దానికి సంబంధించిన ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసి అండ్ డీటెయిల్గా నాకు స్క్రిప్ట్ అని ఇచ్చినాం అనుకో, మొత్తం సీన్ బై సీన్ ఏం మాట్లాడాలనుకున్నా అంతా వేసిస్తుంది అన్నట్టు. తెలుగు కావన్నా, ఇంగ్లీష్లో కావన్నా, ఏ రకంగా కావాలంటే అలా డైలాగ్ అంతా వేసిస్తుంది. కాపీ చేసుకొని ఏదైతే Ai Videos కంటిన్యూ చేసేటువంటి లైక్ చాలా ఉన్నాయి ఇప్పుడు, జెమినీ ప్రో అని అండ్ క్లింగే అని చాలా అంటే చాలా ఉన్నాయి. అందులోకి వెళ్ళేసి ప్రాంప్ట్ ఇచ్చేసి పేస్ట్ చేస్తా, అది ఆటోమేటిక్గా ఈ వీడియో అనేది క్రియేట్ చేసేస్తుంది. దానికి సబ్స్క్రిప్షన్ కావాలి, ఫ్రీగా కూడా వస్తాయి వాటర్ మార్క్తోని, కానీ అవి లిమిటెడ్ అంటే 10 seconds, 5 seconds అలాగ ఉన్నాయి. అదే మీరు సబ్స్క్రిప్షన్ తీసుకుంటే కొంచెం మంచిగా పర్ఫెక్ట్గా క్వాలిటీగా మీకు వస్తుంది. సో కానీ వాటి రేటు చూసినాక నా మైండ్ బ్లో అయిపోయింది. మైండ్ బ్లోయింగ్ అంటారు కదా, అట్లా అయిపోయింది. ఏమైందంటే చూసేసరికి పర్ మంత్ 1000 రూపాయలు, 2000 పర్ మంతే. మళ్ళీ దానికి వాడు ఏం చేస్తుండు, క్రెడిట్స్ పెడుతుండు, 600 క్రెడిట్స్ అట. అవి అయిపోయినాయి అంటే కలాస్ ఇక. 600 క్రెడిట్స్ మనం వీడియోస్ చేసుకోవాలి. ఏందో అర్థం. మళ్ళీ మళ్ళీ నీకు స్టాండర్డ్ క్వాలిటీ, HD quality అందులో ఒకటి, మళ్ళీ వేరియేషన్ అయినట్టు. మళ్ళీ క్రెడిట్స్ కావాలంటే రూపాయి పెట్టి 2 రూపాయలు పెట్టి కొనుక్కోన్నట్టు. అదొకటి వీళ్ళ కథలు చూసారు. ఆ రేంజ్ కాడ ఇచ్చే నెల మందం ఫ్రీ, అది I mean చేసుకోవాలి అంటే I mean నువ్వు నెల రోజులు ఎట్లా చేసుకున్నావు, స్టిల్ మరి ఆడట్లా పెట్టుకున్నాడు. ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రకంగా పెట్టిర్రు, ఒక్కొక్కటి ప్రైజెస్.
అద్దరా అయ్యా, మీకు పైసలు పెట్టి ఇగో చేసుకునే కన్నా ఆ ఫ్రీగా చేసుకొని ఆ వాటర్ మార్క్ లేపి పారేసి పెట్టుకున్నాయి. ఇదే పని చేస్తారు అందరికి. 99% ఈ పెద్ద క్రియేటర్ లక్షలలో సంపాదించిన కూడా అవే యూజ్ చేస్తారు. I mean ఏడు పెయిడ్ పే చేసేది యూజ్ చేయరు అసలు. మీకు ఒకవేళ ఈ జెమినీ ఏఐ ప్రో కానీ మనం కావాలనుకుంటే పర్చేజ్ చేస్తే ఎడ్యుకేషన్ మెయిల్ అని ఒకటి ఉంటుంది. అది దాన్ని ఇండియాలో ఉన్న వాళ్ళు చాలా మందికి ఉండకపోవచ్చు, కొందరు తెలియదు. కొన్ని కాలేజీలలో స్కూల్స్లో అవైలబుల్గా ఉంటాయి. ఆ మెయిల్తో సైన్ అప్ అయితే మీకు 1 ఇయర్ 6 మంత్స్ అనేది ఫ్రీ ట్రయల్ ఇస్తారు అన్నమాట. యూజ్ చేసుకోవచ్చు. నేను చెక్ చేసిన దాన్ని బట్టి అది లండన్, యూకే అదేదో చూపిస్తుంది. సో అట్లా కూడా అది యూజ్ చేసుకోవచ్చు ఫ్రీగా. ట్రై అయితే చేయండి, పర్చేస్ అయితే చేయకండి, వేస్ట్. అది చేసిన దానికి ఉట్టి బొక్క మనది వచ్చింది సంపాదించింది లేదు. వీడియోస్లలో ఏదో యూజ్ అవుతుంది అనుకుంటే ఉన్న పైసలన్నీ బొక్క అవుతుంది.